ఇక తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుకు సంబంధించి రాష్ట్రాన్ని కుదిపేస్తున్న విషయం తెలిసింది. దీనికి సంబంధించి ఇటు janasena పార్టీ నగర అధ్యక్షుడు సుజయ్ తీవ్రంగా స్పందించారు. ఇటు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇటు లడ్డులో కల్తీ జరిగిందని చెప్పి పదే పదే ఆరోపిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పారు. దానికి సంబంధించి ఇటు జోగి రమేష్ విషయం కానీ, అదేవిధంగా అంబటి రాంబాబు విషయం కానీ, ఇవన్నీ కూడా తెరపైకి తేవడానికి ఈ యొక్క లడ్డులో కల్తీ జరిగింది అని ప్రజలకు తెలియకుండా మాయ చేయడానికే ఇటు జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పన్నాగం పన్నాడని చెప్పి ఇటు తీవ్రస్థాయిలో సుజయ్ విరుచుకుపడ్డాడని చెప్పుకోవచ్చు. సొంత తల్లిని సొంత తల్లిని సొంత చెల్లిని సొంత తల్లిని చూడకుండా వదిలేసిన ఈ మహానుభావుడు ఈ యొక్క లడ్డు గురించి మాట్లాడటం చూస్తే చాలా విడ్డూరంగా ఉందని చెప్పి సుజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డికి బూతులు మాట్లాడటం అంటే మహా ఇష్టమని, అందుకే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో గతంలో బూతులు మాట్లాడే మంత్రులు ఎక్కువగా ఉన్నారని, అందుకు సంబంధించి వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదని, చాలామంది తొడలు కొట్టేవాళ్ళు, మీసాలు తిప్పేవాళ్ళు, ఇంకా రకరకాల మనుషులందరూ కూడా జగన్ దగ్గర ఉన్నారని, కాబట్టి బూతులు తిట్టే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించడం చాలా విచిత్రంగా ఉందని, చాలా దారుణంగా ఉన్నారు. రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు పైకి రావడం కూడా చాలా చాలా ప్రజలు అసహించుకుంటారని చెప్పి సుజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ ఈ యొక్క లడ్డు విషయంలో కల్తీ జరిగిందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇటు సిబిఐ కూడా జరగలేదని పూర్తిగా నివేదిక ఇవ్వలేదని, అప్పుడే ఇటు వైసీపీ రాద్ధాంతం చేస్తుందని చెప్పారు. ఏదేమైనా కానీ ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో వంద శాతం కల్తీ జరిగిందని చెప్పి దీనిపైన త్వరలోనే ఇటు సిట్ అండ్ సిబిఐ రెండు కూడా నివేదిక కోర్టుకి సమర్పించిన తర్వాత దీంట్లో చాలా మంది కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇటు janasena పార్టీ నగర అధ్యక్షుడు సుజయ్ బాబు మీడియాతో అన్నారు.
ఈరోజు మన రాష్ట్రంలో నెలకొని ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఒక సమగ్రవంతమైన పరిపాలన, ప్రజలకి ఎంతో ఎన్నో ఫలాల్ని ఇచ్చే పరిపాలన గత రెండు సంవత్సరాల నుంచి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు నడుస్తుంటే, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మతి భ్రమించిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఆయన చెప్పుకుంటుంది ఏంటంటే, రాష్ట్రం అభివృద్ధి సంక్షేమాలతో సమగ్రవంతమైన పరిపాలన పరిపాలన నడుస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పాపాలు ఏదైతే ఉన్నాయో గత ఐదు సంవత్సరాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టి, ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని ఎంతో ఎంతో ఇది చేసి చేసిన పాలన, ఎక్కడ వాళ్ళు చేసిన పాపాలన్నీ బయటకు వస్తాయి అనే ఒక ఇదితో ఈరోజు వాళ్ళు ఏదేదో తప్పుడు రాజకీయాలకి, ఏవేవో తప్పుడు సంకేతాలకి అలవాటు పడ్డారని చెప్పి ఈరోజు అనుకుంటున్నాం. దాంట్లో చూసుకున్నట్టయితే మొట్టమొదటిది తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అనేది ముమ్మాటికి నిజం. దీనికి సంబంధించి సిట్ నివేదిక ఒకటిచ్చింది. అది తీరా చూస్తే ప్రీవియస్గా ఏ రోజైతే pawankalyan గారు కానీ, అదేవిధంగా chandrababu నాయుడు గారు కానీ ఏ రోజైతే చెప్పారో ఆ రోజు ఎన్డీడీబీ జంతు కొవ్వు ఈరోజు ఆనవాళ్ళు ఈరోజు మనం తిరుమల లడ్డు నెయ్యి వ్యవహారంలో చూపించామని చెప్పి ఎన్డీడీబీ కూడా మనకి క్లియర్ రిపోర్ట్, అది అసలుకి నెయ్యే కాదు, విచారణలో కల్తీ నెయ్యి వాడారు అని చెప్పి వచ్చింది. దానికి సంబంధించిన రిపోర్ట్, టెస్ట్ రిపోర్ట్లను కూడా ఈరోజు మీడియా ముందరికి ఈరోజు నెల్లూరు నగర janasena పార్టీ తరఫున కూడా తీసుకొచ్చి మీకు ముమ్మాటిగా దీంట్లో ఏ వాల్యూస్తో ఎక్కడెక్కడ ఉంది, ఫ్రీ ఫ్యాటీ యాసిడ్ ఎంత, తర్వాత మిల్క్ ఫ్యాట్ ఎంత ఉంది, తర్వాత ఇక్కడ పోలన్ పోలన్స్కీ వాల్యూస్ ఎంత ఉన్నాయి, తర్వాత దీంట్లో test of test of rancidity ఎంత ఉంది, మెల్టింగ్ పాయింట్స్ ఎంత ఉన్నాయి, టోటల్ ప్రతిదీ ప్రతిదీ ఎన్డీడీబీ రిపోర్ట్లో స్పష్టంగా ఇచ్చుంటే ఇక్కడ గీకి సంబంధించిన శాంపిల్ గీకి సంబంధించిన శాంపిల్ రిపోర్ట్లో ఏ ప్రకారంగా ఏమేమి వచ్చాయో ఆనవాళ్ళతో సహా ప్రతి ఒక్కటి ఇస్తుంటే సదరు జగన్మోహన్ రెడ్డి గారేమో మాకు ఎన్డీడీబీలో స్పష్టమైన రిపోర్ట్ వచ్చింది, మాకు అసలు కల్తీయే జరగలేదు అని చెప్పి వ్యాఖ్యానించడం, వాళ్ళందరూ వ్యాఖ్యానించడం నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఇకపోతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకుడు, మాజీ మంత్రివర్యులు అయినటువంటి సద్గుణవంతుడు, తర్వాత సత్యశీలుడు అయినటువంటి శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటికి వెళ్ళి ఈరోజు వెళ్ళి పరామర్శించేసి వచ్చారు. అయ్యా నువ్వు పరామర్శించుకో, నువ్వేమైనా చేసుకో, కానీ ఆయన గురించి ఏదో చెప్పావు సత్యవంతుడు గుణవంతుడు అని. ఆ సత్యవంతుడి గురించి గుణవంతుడి గురించి మేము ఎవరిని అడగాలో చెప్తే మేము తెలుసుకుంటామయ్యా. సంజర్ని అడగాల, సుజన్ని అడగాల, ఎవరిని అడగాలో కూడా కొంచెం చెప్పయ్యా. మీ లీలలన్నీ గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూసి విసికి వేజారిపోయారు. ఈరోజు మీరు దాన్ని డైవర్ట్ చేసేదానికి అంబటి రాంబాబు గారి రూపంలో లేకపోతే జోగి రమేష్ గారి రూపంలో మీరు వాటిని తీసుకొచ్చి వాటిని జనాలకి రాంగ్ ఎగ్జిబిట్ చేసి ఈరోజు ప్రజల్ని ఏదో చేయాలని చెప్పి ఒకంత ఆలోచనలో ఉన్నావు. దయచేసి ఇటువంటి నీచ రాజకీయాలు మానుకో జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చూసి చూసి ప్రజలు నీకు జగన్మోహన్ రెడ్డికి పేరు మార్చారండి. జగన్మోహన్ రెడ్డి పేరు లెవెన్ మోహన్ రెడ్డి అని చెప్పి మార్చారు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు ఎంత ఎంత గొప్ప విజయం సాధించావో ఆ నెంబర్తో లెవెన్ మోహన్ రెడ్డిగా మిగిలిన నీకు వన్ మోహన్ రెడ్డిగా మారే రోజులు కూడా అతి త్వరలో ఉన్నాయని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. నువ్వు ఇటువంటి చేసుకుంటూ వస్తుంటే ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని ఎన్ని వస్తాయో ఇంకా మీరు చూడాలి. తర్వాత ఇంకొకటి, ఒక ఫ్లక్స్ని అయితే మనకి మహాపాపం నిజం అని చెప్పి విజయవాడ గోరంట్లలో ఈ ఫ్లక్స్ని ప్రదర్శిస్తే ఆ ఫ్లక్స్ను ప్రదర్శించారని చెప్పి దీంట్లో కూడా ఏం లేదండి. దీంట్లో చేసింది ఏంటంటే ఆ రోజు అక్కడ స్థానిక ఎమ్మెల్యే, అప్పుడు టీటీడీ చైర్మన్, తర్వాత అప్పటి ముఖ్యమంత్రి, వీళ్ళ ముగ్గురు దాంట్లో నెయ్యి కల్తీ నెయ్యి ఇన్ని లక్షల కిలోలు వాడారు అని చెప్పి ఒక ఫ్లక్స్ కట్టిస్తే ఆ ఫ్లక్స్ కట్టించిన దానానికి నువ్వు ఆపసోపాలు పడుతున్నావు. నీ పార్టీ అంతా మళ్ళా గుల్లాలు పడుతుంది. ఎందుకు పడుతుంది? నీ నువ్వు చేసిన వాటిల్లో నీకు నిజం లేకపోతే ఇది ఎక్కడ బయటపడుతుంది అని చెప్పి ఒక గొప్ప ఇదితో నువ్వు ఇట్లన్నింటి కప్పి పెట్టేదానికి చేసుకుంటున్న ఈ పరిణామాలన్నీ ప్రజలు చాలా స్పష్టంగా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక సింగిల్ ఫ్లక్స్తో నీ జగన్మోహన్ రెడ్డి అర్జెంటుగా సంస్కారం, నీకు సంస్కారం గుర్తొచ్చేసింది. నీకు సంస్కారం గుర్తొచ్చే ముందర ఒక్క ఫ్లెక్సీ వేస్తేనే నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు. సిద్ధం సభల్లో ఆ రోజు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి బొమ్మల్ని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి బొమ్మల్ని సిద్ధం సభల్లో వాటి బొమ్మల నమూనాని, బొమ్మల కటౌట్లు చేపించి నీ గంజాయి బ్యాచ్తో కొట్టించినప్పుడు, నీ గంజాయి బ్యాచ్తో మానసిక ఆనందం పొందినప్పుడు ఏమైపోయావు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు నీకు సంస్కారం గుర్తురాలేదా? ఆ రోజు నీకు ఇది గుర్తురాలేదా? ఈరోజు గుర్తొచ్చాయా జగన్మోహన్ రెడ్డి? మరొక్క మారు నువ్వు ఇట్లాంటివన్నీ చూసుకుంటే ప్రజలు అనేవి చూస్తూ ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మరొకటి కూడా బాగా ఇష్టమయ్యా, అదేంటంటే బూతులు. బూతులు అంటే మహా ఇష్టం జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే మనం పోయినసారి క్యాబినెట్లో చూసుకుంటే ఇరవై ఐదు మంది మంత్రుల్లో పదిహేను మంది బండ బూతులు తిట్టేవాళ్ళు, పచ్చి బూతులు తిట్టేవాళ్ళని తీసుకొచ్చి పెట్టుకున్నాం. పచ్చి బూతులు తిట్టేవాళ్లే నీ నీ మంత్రివర్గంలో వాళ్ళకున్న వాళ్ళకి మంచి మంచి మంత్రివర్గాలు, మంచి మంచి పోర్ట్ఫోలియోలు ఇచ్చి మ పెట్టుకున్నాం. అటువంటి నీకు ఈరోజు అంబటి రాంబాబు తిట్టిన బూతుల్లాగా నీకు కనపడవు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నీకు ఉదయం నుంచి రాత్రి దాకా నిద్రలేసిన దగ్గర నుంచి నీ వైసీపీ ప్రభుత్వంలో, నీ వైసీపీ వాటిల్లో బూతులు తిట్టే వాళ్ళకే నీ నీ చోటిచ్చే నువ్వు ఈరోజు నీకు ఈయన సంస్కారవంతుల్లా కనిపించాడు. ఇంకా నీ దగ్గర నుంచి సంస్కారం మేమెవరూ ఎక్స్పెక్ట్ చేయట్లేదయ్యా. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ఒక మంచి పరిపాలనలో ముందరకు పోతుంది. నీ దగ్గర నుంచి మంచి పరిపాలన వస్తుందంటే నువ్వు నీ సొంత ఇంట్లో మనుషులకే, నీ సొంత చెల్లెలకే ఈరోజు ఎన్ని చేసావు. ఆమె chandrababu నాయుడు గారికి పసుపు చీర కట్టుకొని వెళ్ళి ఆమె కొడుకు వివాహ పత్రిక ఇచ్చిందని చెప్పి ఒకే ఒక్క ఉద్దేశంతో నీ సొంత చెల్లెల్ని సైతం ఎంతమంది చేత నీ పార్టీ వ్యక్తుల చేత తిట్టించావో అటువంటి నువ్వు ఈరోజు సంస్కారం గురించి మాట్లాడడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది.